బ్రో అని పిలుచుకున్నంత పరిచయం మన ఇద్దరి మధ్య లేదు కదా నా పేరు రాజా ఓ రాజా రాజాగా రాస్పెక్ట్ మరీ ఓవర్గా ఉంది బ్రో కానీ సూపర్గా ఉంది సరే కానీ ఏం వెతుకుతున్నావు చందా కోసం అడ్డంగా నిల్చున్నారు కదా బ్రో చిల్లర డబ్బులు ఏమైనా ఉన్నాయేమో అని ఎత్తుక్కుంటున్నాను అనమాట జోవిలంతా మమ్మల్ని చూస్తే చిల్లర బ్యాచ్లా కనిపిస్తున్నావు నీకు ఓ కాదా బ్రో సరే తప్పుకోండి మేడం మీరు ఎక్క తప్పుకోండి వెళ్ళాలి తప్పుకుంటాం కానీ మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండా కాదండి అన్నా చిల్ల కాదు బ్రో అయితే ఖచ్చితంగా వాళ్ళ ఎవరిసే అన్న అస్సలు కాదు మరి ఒకరికొకరు ఏమవుతారు ఏదో ఒకటి బ్రో మీకెందుకు తప్పుకోండి మాకెందుక మేము ఎవరో తెలుసా సంస్కృతి తీసే వార్తలు మన సంస్కృతి సాంప్రదాయాలను చెడగొడుతూ కూడా తిరుగుతారు చూసినావా వాళ్ళందారే తీసుకురావడమే మా లక్ష్యం నిజమే బ్రో మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి కానీ మీరు అనుకుంటున్నారా మేం కాదు మరి నేను ట్యాపిడో సర్వీస్ బ్రో అవునా మరి ప్రూఫ్ ఏ రాజా గారు ప్రూఫ్ అంటే

నా కోపిక లేదు మరి అది తప్పుకోండి లేరా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మాయి ప్రతి డే ఒక కొత్త అమ్మాయితో తిరుగుతూ మమ్మల్ని బెదిరిస్తావరా ఇప్పటివరకు నార్మల్గా చెప్పినాం కానీ ఇప్పుడు తాళు కట్టపోయినాం అనుకోబడుతా బ్రో ఒక్క ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి బ్రో మేడం ఒకసారి పదండి ఒకసారి మాట్లాడాలి రండి ఎక్కడికి అండి మేడం వీళ్ళు టెర్రరిస్ట్ కన్నా దారుణంగా ఉన్నారు ఓ పనిచేత ఏంటి ఇప్పుడు మీ మేడలో తాళి కడతాం ఏం మాట్లాడుతున్నావు తమాషాగా ఉందా అయ్యో కోపడగండి సమయస్ఫూర్తి ఉన్నాడు సముద్రం మీద కూడా నడవగలడని ఒక మహాన్ చెప్పాడు ఎవడాడు ఎవరైతే ఇప్పుడు ఎందుకు నేను చెప్పింది వినండి ఇక్కడ మీడియా వాళ్ళు కెమెరా వాళ్ళు ఎవరు లేరు నేను మీ మెడలో తాళి కట్టేస్తాను వాళ్ళు మనల్ని వదిలేస్తారు దారిలోని ఈ తాళి తీస్తే అండి రేపటి నుండి మన జీవితాలు నార్మల్ నో ప్రాబ్లం కూల్ కానీ కానీ లేదు అంతే వీళ్ళు మళ్ళీ కనిపిస్తే ఆగస్ట్ పదిహేనుకి దేశభక్తి గుర్తొచ్చినట్టుగా నెక్స్ట్ వ్యాలంటైన్సీ వరకు కనబడరు నో ప్రాబ్లం అంతేనంటావా ఇప్పటికింతే ఓకే కానీ చూస్తూ చూస్తూ నీలాంటి వాడిని హలో మేడం నాది సేమ్ ఫీలింగ్ బట్ ఫీలింగ్స్ ప్యానిచ్చే టైం కాదు సరే కానీ సరే ఓకే కానీ తేడా జరిగిందా ఏం జరగదులేండి రండి సరే పదండి బ్రో మేమిద్దరం కన్విన్స్ అయిపోయాం తాళి కట్టేయచ్చా అప్పటి నుంచి చదగా చెప్పేది బ్రో మీలో ఎవరికైనా మంత్రాలు చదవచ్చా నాలుగు కుట్టడం కూడా వచ్చు ఎందుకు బ్రో నాలుగు పీయడం నలుగు పెట్టడం కట్టేస్తాను చూడండి అయిపోయింది బ్రో ఇంక మేము వెళ్ళొచ్చా హ్యాపీగా కానీ బుద్ధిగా ఉండండి సరే బ్రో పదండి